తెన్నేటి పార్క్, విశాఖపట్నం తెన్నేటి పార్క్. Tenneti Park is beside by the seashore. ఇది సముద్రం ఒడ్డున ఉంది. దీనికి ఎటువైపు చూసినా కొండలు ఉంటాయి. మరొక వైపు అలాగ వెళ్తే అంతా సముద్రం, ప్రశాంతంగా. ఎక్కడో ఫారెన్లో ఉంది వ్యూ అంటారు, వ్యూ అంతా ఇండియాలోనే ఉంది. అన్ని కాలాల్లో పచ్చగా ఉంటుంది ఇండియా, మనకు తెలియదు. ఫారెన్లో వెస్ట్రన్ కంట్రీస్లో అయితే ఎనిమిది నెలలు మంచు, మంచుతో కప్పేసి భూమి అంతా తెల్లగా ఉంటుంది, ఆక్సిజన్ రాదు. అదే ఇండియాలో ever green,
ఇంక మళ్ళీ అలాగంటే ఇంకేటి చెప్తాం.
ever green like youth. మా వైజాగ్ యూత్ లాగా మా తెన్నేటి పార్క్ కూడా ఎవర్ గ్రీన్, ఎవర్ బ్యూటీ. అదిగో అలాగ వెళ్తున్నాడు, అలాగ మెట్లు దిగుతున్నాను. మెట్లు దిగి అలాగ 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 అలాగా సముద్రం వైపు కొంతసేపు సముద్రం వైపు వెళ్తున్నాను. ఇది ఇది నేచురల్ బ్యూటీ. వైజాగ్ అంటే నేచురల్ బ్యూటీ. రీజన్ ఇవన్నీ కూడా మనం కట్టినవి కాదు, ఈ ప్లేసే అలాగా కొండలు సముద్రము అన్నీ కూడా పట్టణానికి కలిసి వచ్చాయి. ఇక్కడ పట్టణం ఏర్పడింది. పట్టణం ఏర్పడడం కాకుండా పట్టణం విస్తరిస్తుంది, పెరుగుతుంది. యంగ్ సిటీ ఇది. చాలా వేగంగా పెరుగుతున్న పట్టణాల్లో విశాఖపట్నం ఒకటి. ఇది కొత్తగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా వస్తుంది. అంతా కూడా సముద్రం, బీచ్. ఇంక ఇప్పుడుగా సాయంత్రం అయితే జనాలు కుప్పలు కుప్పలుగా వస్తారు, అందాలను ఆస్వాదిస్తారు. మీకు కూడా.